హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel that is Mahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. రోజులానే ఈరోజు కూడా మరొక బ్యూటిఫుల్ వ్లాగ్ అండి. ఈ వ్లాగ్లో నేను ఇంట్లో పనులు చాలా తక్కువ చేశాను, కానీ బయట తిరిగింది ఎక్కువ అనమాట. ఆ వర్క్ ఈ వర్క్, ఆ ఫంక్షన్ ఈ ఫంక్షన్, గుడి అని చెప్పేసి నేను ఈ రోజంతా కూడా తిరుగుతూనే ఉన్నాను. ఈ రోజంతా అంటే ఇది ఒక ఈవినింగ్ వ్లాగ్ అనమాట. ఈవినింగ్ టైంలో పప్పు ఇసురుకుందాము అని చెప్పేసి స్టార్ట్ చేసాము. బట్ ఈ వర్క్ మధ్యలోనే ఆపేయాల్సి వచ్చింది. నెక్స్ట్ డే మార్నింగ్ నాకు ఫంక్షన్ ఉండింది. అయితే ఆ ఫంక్షన్కి వెళ్ళాలి. దానికోసం కొన్ని నేను రెడీ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. అంటే మనం ఆడవాళ్ళు ఏంటంటే మనకి ఏం కావాలన్నా ఆ ముందు రోజే అన్నీ ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటాము. కానీ నేను ఇంకా హడావిడి అనమాట. మన పనులన్నీ ఎలా ఉంటాయి అంటే అదరా బెదరా పదరా మొగుడా అన్నట్టు ఉంటాయి. నేను ఒక శారీ కట్టుకుందాం అనుకుంటున్నా రేపు ఫంక్షన్కి. అవి ఫాలు అవి వేసుకోవాలన్నమాట. నేనైతే అంచులు కుట్టలేదు, ఫాలు వేయించలేదు, ఇంకా అలానే ఉండిపోయింది. నేనే కుట్టుకుంటాను కాబట్టి ఇవాళ కుట్టుకుందాం రేపు కుట్టుకుందాం అని చెప్పేసి అనుకుంటా ఉన్నా, అలా పోస్ట్ పోన్ అవుతూ ఉంది. అందుకని రేపు ఎలాగో ఫంక్షన్ ఉంది, ఈరోజు కొంచెం ఆ వర్క్స్ అన్నీ చూసుకుందాము అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా పప్పు అయితే ఇసురుకుంటున్నా. ఇంట్లోకి మినపప్పు లేవండి, అయిపోయినాయి. ఇప్పుడు ఇసిరితేనే రేపు మేము పప్పు పోసుకోవడానికి ఉంటుంది అనమాట టిఫిన్కి. అదే చెప్తున్నాను కదా, అన్ని పీకల మీదకి వచ్చిన తర్వాత కానీ మనకు కుదరదు. కొంచెం బిజీగా ఉన్నానండి, కొంచెం అటు ఇటు తిరుగుతూ ఉన్నాను, అందుకని చెప్పేసి కుదరలేదనమాట. సరే ఇప్పుడు ఇసిరేసుకుంటే రేపు పొద్దున్న టిఫిన్కి అట్లా వేసుకోవచ్చు కదా అని చెప్పేసి ఇసురుతున్నా. అయితే ఎక్కువ లేని కూడా లేవు, కొంచెమే ఉన్నాయి. నాకు తెలిసి ఒక అరగంట లోపలే, ఎక్కువ టైం కూడా పట్టదు. అందుకనే నేను స్టార్ట్ చేశా. టైం వచ్చేసి ఈవినింగ్ 3 అలా అవుతున్నట్టుంది, నాకు టైం సరిగ్గా గుర్తులేదు. అయితే మా ఆయన వచ్చాడు అదే టైంకి. ఈ టైంలో పప్పు ఇసురుతున్నావు, కింద ఉంటారు కదా వాళ్ళకి డిస్టర్బెన్స్ అవుతుంది, ఇప్పుడు పడుకునే టైం కదా, ఇలా చెయ్యొద్దు, కావాలంటే నువ్వు సాయంత్రం 5:30 6 ఆ టైంలో చేసుకో అని చెప్పేసి మా ఆయన ఆపేయించారు. ఆ వర్క్ మిడిల్లోనే ఆగిపోయింది. అయితే కొంచెం రేపు టిఫిన్కి సరిపోని ఇసిరాను కదా అని చెప్పేసి నేను కూడా ఆపేశాను అనమాట. ఈవినింగ్ 5:30కి 6కి అట్లా మళ్ళీ మా అమ్మ ఏం చేసిందంటే, ఇంక ఇట్లానే అయిపోతుంది ఈ వర్క్, ఇలానే పెట్టేశావు, నేనన్నా ఇసురుతాను అని చెప్పేసి మా అమ్మ కూర్చొని పప్పు అని కూడా సాయంత్రం విసిరేసింది. ఈ లోపల నేను ఏం చేశానంటే, రేపు అదే ఫంక్షన్కి వెళ్తున్నాము అని చెప్పాను కదా, అంచులు ఫాలు కుట్టుకుంటున్నా అనమాట. ఈరోజు నేను కుట్టుకుంటేనే రేపు కట్టుకోవడానికి ఉంటుంది ఈ చీర, అందుకని చెప్పేసి. మీకు గుర్తుందో లేదో, నేను తమ్ముడు పెళ్ళిలో కాదు, లగ్నపత్రిక రాయించే టైంలో కూడా సేమ్ శారీ కట్టుకున్నా. మరి అప్పుడు అంచులు ఫాలు వేయలేదండి, బ్లౌజ్ ఒక్కటే రెడీ అయింది. నేను అంచులు ఫాలు ఏం కుట్టుకోకుండానే ఆ రోజు శారీ కట్టేసుకున్నా అనమాట. ఎందుకంటే లగ్నపత్రిక అంటే హార్డ్లీ మనకు ఒక 1 అవర్ 2 అవర్సే ఉంటుంది ఆ ఫంక్షన్ హడావిడి అంతా, అందుకని చెప్పేసి కట్టేసుకున్నా, ఏం పాడవదులే అని చెప్పేసి. కానీ ఇంక ఇప్పుడు అలా కట్టుకోవడానికి లేదనమాట. అంచులు ఫాలు వేస్తేనే బాగుంటుంది శారీ కూడా మనం కట్టుకున్నప్పుడు. ఇంకొకటి ఏంటంటే మనం అలానే అంచులు కుట్టకుండా శారీ కట్టేసుకున్నాం అనుకోండి, మనకి చివర అదంతా కూడా పీచులు పీచులు వచ్చేసి శారీ తొందరగా పాడైపోద్ది. అందుకని లేదు ఎలా అయినా ఇప్పుడు అంచులు ఫాలు కుట్టుకోవాల్సిందే అని చెప్పేసి ఆ రోజు కుట్టేసుకున్న. ఆ నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట ఇది. బయట కుట్టించుకోవడానికి ఏమో ప్రాణం ఒప్పదు, ఎందుకంటే మనకు ఎలాగో వచ్చు కదా కుట్టుకోవడం, బయట ఇవ్వడం ఎందుకులే అని చెప్పేసి అనుకుంటాము. కానీ కుట్టాలంటేనేమో టైం సెట్ అవ్వదు. ఇవాళ కుట్టుకుందాం రేపు కుట్టుకుందాం అని చెప్పేసి పోస్ట్పోన్ చేస్తూ ఉంటాం. ఇంకా మొత్తం పీకల మీదకి వచ్చిన తర్వాత కానీ కుట్టుకోమన్నమాట. అలా నేను నైట్ కుట్టేసుకొని అన్నీ రెడీ చేసుకొని పెట్టుకున్నా. అదే చెప్పాను కదా బయటకు కూడా వెళ్ళాలి అని చెప్పేసి బయటకు వెళ్ళి చిన్న షాపింగ్ అనమాట. చైత్ర కోసం నా కోసం కొన్ని బ్యాంగిల్స్ అవి తీసుకున్నాను. నిన్న వ్లాగ్లో అదే మినీ వ్లాగ్ ఒకటి షేర్ చేశాను కదా, దాంట్లో చూశారు మీరు. చైత్రకి కొన్ని ఎక్కువ బ్యాంగిల్స్, నాకేమో ఈ శారీ మీదకి మ్యాచ్ అయ్యే బ్యాంగిల్స్ అవి తీసుకొని వచ్చాను. నేను రెడీ అవుతుంటే చైత్ర కూడా గోలన్నమాట, నన్ను కూడా రెడీ చెయ్యి అని చెప్పేసి.
నా డ్రెస్సుకు పూసేస్తావు నువ్వు, అటు జరుపు, అలా పెట్టుకో, దగ్గర రా కొంచెం. నేను నెయిల్ పాలిష్ వేసుకున్నానని అంతా రెడీ అయ్యాను. అది కూడా నేను గాజులు వేసుకుంటా, నేను స్టిక్కర్ పెట్టుకుంటా అంటున్నా. అవన్నీ పెట్టకపోయినా నెయిల్ పాలిష్ అన్నా వేద్దామని వేస్తున్నా. రేపు పండగ రెడీ అవుదు కానీ చైత్ర, ఈరోజు నేను ఫంక్షన్కి వెళ్తున్నానని రెడీ అవుతున్నా. హ్యాపీ? అటు చూపించు వాళ్ళకి. నా నెయిల్ పాలిష్ బాగుందా? అమ్మాయి నా డ్రెస్ పూస్తావే అమ్మాయి, పూసేసావుగా. అయ్యో మళ్ళీ ఇంకా పూస్తావు చైత్ర. అలా పెట్టు, దూరంగా పెట్టు, డ్రై అయ్యేంత వరకు. బాగుందా? నచ్చిందా? ఏం సాటిస్ఫై అవ్వలా? ఇంకేం కావాలి? మో నెయిల్ పాలిష్ ఒక్కటి నచ్చలా.
గాజులైన ఒక జత.
గాజులా? ఫంక్షన్కి వెళ్ళట్లేదుగా చైత్ర, నీకు గాజులు ఎందుకు?
రెండు రెండు.
వేసేనా? అమ్మో ఏడు కళ్ళల్లో నీళ్లు చూడు.
మరి ఊరుకోరు పిల్లలు, ఏది లేకపోయినా.
అమ్మో గాజులు ఎందుకే స్కూల్కి వెళ్ళేటప్పుడు?
రెండు రెండు వేయము.
ఏది అక్కడ గోల్డ్ కలర్ ఉన్నాయి ఈమా.
ఏడా
నీళ్ళు ఆపేసుకో రాని మాకు. వామ్మో నాకేమో నెయిల్ పాలిష్ ఒక్కటే వేసింది, ఏమేమో కొత్త చీర కట్టుకుంది కదా.
గాజులు ఇక్కడ లేదమ్మా.
ఇద్దో ఈయన వెనకమాల ఉంది. నేను ఈ రెండే తెచ్చుకున్నా. డాడీ నీకు చూడు ఎన్ని కొనిపించాడు, నవ్వొచ్చేసింది. వాయమ్మో
దానికి వేయలేదని.
అదే కదా మరి, నీళ్ళు వచ్చేసి నీ కళ్ళల్లో.
మేము అసలు పొద్దున్న పొద్దున్నే 6:30 అట్లా వెళ్ళిపోదాం అనుకున్నామండి ఫంక్షన్కి. అంటే కొంచెం జర్నీ ఎక్కువ పట్టిద్ది అనమాట, అమరావతి వెళ్ళాలి. అందుకని చెప్పేసి ఎర్లీగా రెడీ అయ్యి వెళ్దాం అనుకున్నాం. కానీ మేము వెళ్ళేసరికి 7:30 7 అట్లా అయింది స్టార్ట్ అయ్యేసరికి. అయితే చైత్రాన్ని ముందు లేపేసి ఆమెను రెడీ చేసామనుకోండి, అమ్మ నిసికించకుండా ఉంటుంది. ఎందుకంటే చిద్వి అంటే రెడీ అవుతాడు కానీ చైత్ర తొందరగా రెడీ అవ్వదనమాట. అందుకని పిల్లల్ని స్కూల్ యూనిఫామ్ వేసేసి వాళ్ళని రెడీ చేసి వెళ్ళామనుకోండి, ఫుడ్ అయితే అమ్మ పెట్టేస్తుంది. అందుకని చెప్పేసి పిల్లలిద్దరినీ రెడీ చేశాను. రెడీ చేసిన తర్వాత ఇంకా మేము కూడా స్టార్ట్ అయ్యాం. అయితే నేను మంచిగా రెడీ అయ్యి ఉన్నాను కదా, చైత్ర చూసి నువ్వైతే మంచిగా రెడీ అయ్యావు, నాకైతే ఏమీ వేయలేదు, గాజులు ఏమంటే వేయలేదు, నెయిల్ పాలిష్ ఏమంటే వేయలేదు అని చెప్పేసి అలిగిందనమాట. సరే అలిగింది కదా అని చెప్పేసి నెయిల్ పాలిష్ ఒక్కటన్నా వేద్దాము అని నెయిల్ పాలిష్ వేసా. ఇంకంతే, గాజులు వేయలేదు కదా అని చెప్పేసి ఇంకా ఏడుస్తూ ఉండింది. నీళ్ళు ఒక్కటే ఇంకా బయటకు రావట్లా, లోపల లోపల కళ్ళల్లో నీళ్ళు అలానే ఉన్నాయి అనమాట. నేను చూసి ఎందుకు ఏడుస్తావు అని చెప్పేసి ఇంకా గాజులు తెప్పించి వేసాను. అప్పుడు నవ్వింది. చైత్రాకి ఎంత ఇష్టమో రెడీ అవ్వడం అంటే, లాస్ట్ ఇయర్ వరకు అంత పట్టించుకోలేదండి, పిచ్చిదానిలా తిరిగేది ఒక్క మాటలో చెప్పాలంటే. కానీ ఇప్పుడు ఊహ తెలుస్తుంది కదా, ఇంకా రెడీ చేయకపోతే ఊరుకోట్ల, అవి కొను ఇవి కొను అని చెప్పేసి అంటా ఉందనమాట. అది అడగకుండానే నేను ఏం కావాలి అవన్నీ తీసుకొచ్చి పెట్టేస్తాను, ఏ టైంకి ఏం కావాలి అవి అంటే ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ కాబట్టి మీరు కూడా వీడియోస్లో చూస్తూ ఉన్నారు, నేను ఏమేం కావాలి అనేవి తెస్తూనే ఉంటాను. కానీ అవి వేసిన దాకా ఊపిరాడనివ్వదనమాట. ఇంకా మేము స్టార్ట్ అయిపోయాము అని చెప్పాను కదా. ఇది వచ్చేసరికి క్వారీ అండి. నెక్స్ట్ శివరాత్రికి మనకి ఇక్కడ పెద్ద జాతర జరిగిద్ది. ఆ వీడియోస్ అన్నీ కూడా నేను మీతో షేర్ చేస్తాను. ఇప్పుడు ఇలా ఖాళీగా ఉంది కదా, తర్వాత ఒక 1 మంత్ తర్వాత చూస్తే శివరాత్రి ఆ టైంలో అక్కడ గుడి దగ్గర నుంచి రోడ్డు వరకు కూడా అస్సలు ఖాళీ ఉండదండి. పార్కింగ్ ఏరియా అని ఆ షాప్స్ ఈ షాప్స్ అని ఇంకా మొత్తం ఒక జాతర అనమాట. మినిమం ఖాళీ ఉండదు, ట్రాఫిక్ అదంతా కూడా అక్కడే ఆగిపోద్ది అనమాట. చాలా బాగుంటుంది. అలా జర్నీ చేసుకుంటూ తెనాలి నుంచి గుంటూరు బైపాస్ దగ్గర అయితే ఆగామన్నమాట. సరే టిఫిన్ ఏమన్నా చేద్దాము, అమరావతి దాకా అంటే కొంచెం టైం పట్టిద్దండి, కొంచెం ఏమైనా తినేసి వెళ్తే బాగుంటుంది కదా, మళ్ళీ ఆకలేస్తుంది అని చెప్పేసి బైపాస్ దగ్గర ఆగాము. ఇంకో అన్న కూడా రావాలన్నమాట, అన్న వెనుకున్నాడు. ఇంకా అన్న కూడా వచ్చిన తర్వాత ముగ్గురు ఇంకా టిఫిన్ చేస్తున్నాం అనమాట. ఇక్కడ నాకు గారెలు అయితే చాలా బాగా నచ్చాయండి. మామూలుగా అయితే నాకు గారెలు ఇవన్నీ కూడా ఇష్టం ఉండదు, చాలా మందికి గారెలు ఇష్టం కదా, అంటే అంతకుముందు ఇష్టం ఉండేది కాదు, బట్ ఇప్పుడు తింటాను. నాకు ప్రెగ్నెన్సీ టైంలో అలవాటు చేశారనమాట, గారెలు తినాలి, ఈ మినప్పప్పు చెప్తారు కదా ఇంక ఇంట్లో పెద్దవాళ్ళు, అలా ఇంకా వాళ్ళు చెప్పిన వల్ల తిని తిని ఇంకా నాకు కూడా అలవాటు అయిపోయింది అనమాట గారెలు తినడం. లేదంటే అస్సలు నాకు ఇష్టం ఉండేది కాదు గారెలు. అలా బైపాస్ దగ్గర టిఫిన్ తినేసి ఆ కొండలన్నీ దాటుకుంటూ అమరావతి అయితే వచ్చేసామండి. వచ్చేసరికి ఇద్దండి మన హారీ చూడండి, నిద్రమోహం వేసుకొని కూర్చుందనమాట, నైట్ డ్రెస్ ఒకటి వేసుకొని. ఏంటి ఇంకా రెడీ అవ్వలేదంటే ఫస్ట్ ఆ అమ్మాయి రెడీ అవ్వాలిగా, తర్వాత మేము రెడీ అవుతాము అని చెప్పేసి అంటా ఉందనమాట. తినే మనం ఇంతగా ఏ ఫంక్షన్కి వచ్చామో చెప్పలేదు కదా, మెచ్యూర్ ఫంక్షన్ అండి. వెళ్ళగానే ఒక్కసారి కెమెరా ఆన్ చేశాను, అందరూ హాయ్ హాయ్ అని చెప్పేసి గోలగోల చేశారనమాట.
పెళ్లి కూతురు వాళ్ళ అమ్మ వచ్చింది.
మెచ్యూర్ అయిన ఆడపిల్లని ఇలా బంతి పెట్టేసుకొని ఫంక్షన్ ఇలా జరుగుతూ ఉన్నప్పుడు కాన్సన్ట్రేషన్ అంతా ఆ అమ్మాయి మీదే ఉంటుంది. ఆ అమ్మాయిని మంచిగా రెడీ చేస్తారు పెళ్లి కూతురులాగా. అయితే ఆ అమ్మాయిని ఏమంటారంటే సమరత పెళ్లి కూతురు అంటారు నాకు తెలిసినంత వరకు. అందుకనే నేను అన్నా ఇద్దోండి అంటే ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ వస్తేను పెళ్లి కూతురు వాళ్ళ అమ్మ ఈ అమ్మాయి అని అంటే అక్క అంటుంది, పెళ్లి కూతురు కాదు ఫంక్షన్ అమ్మాయి వాళ్ళ అమ్మాయి వాళ్ళ అమ్మ అని చెప్పేసి. అయితే అలానే అంటారండి, సంవృత పెళ్లి కూతురు అనే అంటారు నాకు తెలిసినంత వరకు, అందుకని నేను అలా అన్నాను.
తర్వాత
ఇక్కడైతే అన్నీ రెడీ చేసుకొని పెట్టుకున్నారనమాట. పసుపు, కుంకుమ, గంధం అవన్నీ ఒక ప్లేట్లో, పువ్వులన్నీ ఒక ప్లేట్లో, స్వీట్స్ అన్నీ ఒక ప్లేట్లో, తాంబూలం ఇవ్వడానికి తాంబూలాలు అన్నీ కూడా ఒక ప్లేట్లో పెట్టేసుకొని పక్కన పెట్టుకున్నారనమాట. ఎందుకంటే ఫంక్షన్ ఇంట్లో జరగట్లేదు, అటు పక్కన ప్లేస్ ఉంది, ఆ ప్లేస్లో అరేంజ్ చేసుకున్నారనమాట అవన్నీ కూడా. ఇప్పుడు అమ్మాయిని తీసుకొని అక్కడికి వెళ్ళాలి. ఒక ఐదుగురు ముత్తైదులు ఉంటారు కదా, పెద్ద ముత్తైదులు, వాళ్ళని ఆ ప్లేట్స్ అన్నీ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్కరు తీసుకొని ఫంక్షన్ హాల్కి అయితే, ఫంక్షన్ హాల్ కాదు అదే చెప్పాను కదా అరేంజ్ చేసుకున్నారు ప్లేస్ అని చెప్పేసి, అక్కడికి అమ్మాయిని తీసుకొని వెళ్తున్నారనమాట. ఎంతైనా ఇంటికి ఒక ఆడపిల్ల ఉందనుకోండి, ఇలాంటి చిన్న చిన్న ముచ్చట్లు, చిన్న చిన్న ఫంక్షన్స్ ఇవి జరుగుతూ ఉంటాయి. అందుకే ఇంటికి ఒక ఆడపిల్ల ఉండాలండి. అంతకుముందు ఆడపిల్లలు వద్దు, మాకు అబ్బాయిలే కావాలి అనుకునే వాళ్ళు చాలామందే ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు అంతా మారిపోయిందండి. ఒక ఆడపిల్ల కావాలి, ఇంటికి ఆడపిల్ల ఉండాలి అనుకునే వాళ్ళ పర్సంటేజ్ ఎక్కువైపోయింది. ఇంకా ఫంక్షన్ అంతా జరగాల్సినవన్నీ జరుగుతూ ఉన్నాయండి. అక్షంతలు వేసేవాళ్ళు అక్షంతలు వేస్తూ ఉన్నారు, గిఫ్ట్స్ ఇచ్చేవాళ్ళు గిఫ్ట్స్ ఇస్తూ ఉన్నారు, ఆ తర్వాత ఫొటోస్ దిగే వాళ్ళు ఫొటోస్ దిగుతూ ఉన్నారు, పలకరింపులు ఇవన్నీ కూడా నడుస్తూ ఉన్నాయి. ఇంకా ఫంక్షన్ ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా మేమే ఏంటంటే లాస్ట్లో కూర్చున్నాం అనమాట, భోజనాలు చేద్దాము అని చెప్పేసి అందరం భోజనాలు చేసేసాము. ఇంకా లాస్ట్లో డీజే పెట్టుకొని పిల్లలందరూ కూడా మామూలుగా హడావిడి చేయలేదండి. నేను ఇంకా షూట్ చేసింది చాలా తక్కువ, అంటే మేము భోజనాలు చేసే టైంకి వీళ్ళు డీజే కూడా స్టార్ట్ చేశారు, అందుకని నాకు కుదరలేదనమాట వీడియోస్ అవన్నీ తీయడము. ఇంకా లాస్ట్లో వచ్చాము. ఈ చిన్న పాప అయితే పాపం డాన్స్ రాకపోయినా కూడా వాళ్ళందరూ ఎలా చేస్తున్నారు అనేది సేమ్ చూసుకొని వాళ్ళలాగా చేయడానికి చాలా ట్రై చేసింది. నాకెందుకో చాలా క్యూట్ అనిపించింది అనమాట ఆ అమ్మాయి. అందరూ మంచిగా ఎంజాయ్ చేశారు పిల్లలందరూ కూడా. ఆల్మోస్ట్ ఫంక్షన్ అయితే అయిపోయిందండి. ఇంకా మేము కూడా బయలుదేరదాము అని చెప్పేసి అందరికీ చెప్పేసి స్టార్ట్ అయిపోయాము. అయితే అక్కడ అమరావతి కదా, బుద్ధుడి విగ్రహం ఉంటుంది, ఆ తర్వాత అమరలింగేశ్వర స్వామి టెంపుల్ ఉంది. అయితే ఆ రెండు చూసుకొని వెళ్దాము అని చెప్పేసి అనుకుంటున్నాం అనమాట. అనుకుంటుంటే బుద్ధుడి విగ్రహం దగ్గరకైతే వెళ్దాము, కానీ గుడికైతే వెళ్ళొద్దు అని చెప్పేసి మాకు మాటలు అవి నడుస్తూ ఉన్నాయి. సరే ముందు వీళ్ళు డాన్స్ చేస్తున్నారు కదా, ఇవన్నీ చూసిన తర్వాత మనం స్టార్ట్ అవుదాము అని చెప్పేసి అక్కడే ఇంకో 20 మినిట్స్ అలా ఉండేసి వాళ్ళు డాన్స్లు అవి చూసిన తర్వాత అప్పుడు స్టార్ట్ అయ్యాం అనమాట. వీళ్ళందరూ అంటున్నారు, అంటే తెలిసిన పిల్లలు ఉన్నారు కదా, హారి, ఐషు, తర్వాత ఇంకా ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళైతే అడిగారనమాట, చిద్వి అను చైత్ర వస్తే బాగుండేది, వాళ్ళు కూడా మంచిగా ఎంజాయ్ చేసేవాళ్ళు అని చెప్పేసి అన్నారు. బట్ వాళ్ళకి ఎగ్జామ్స్ అండి, అందుకని చెప్పి మేము కూడా తీసుకొని వెళ్ళలేదనమాట. అమ్మ ఉంది కాబట్టి మాకు కూడా కొంచెం కుదిరింది, అమ్మ చూసుకుంటుంది కదా మేము నైట్ లేట్ అయినా అని చెప్పేసి అమ్మ దగ్గర పిల్లల్ని వదిలిపెట్టేసి ఇంకా మేము వెళ్ళాం. అంటే ఇంకా వాళ్ళు వచ్చినా కూడా అంత దూరం ఎందుకండి, స్కూల్ మాన్పించి మరీ అని చెప్పేసి వాళ్ళని తీసుకొని వెళ్ళలేదు. ఆ ఫంక్షన్ అదంతా చూసుకొని బుద్ధుడి విగ్రహం దగ్గరికి అయితే వచ్చేసాము. మేము ఇంటి దగ్గర ఉన్నప్పుడే అమ్మ చెప్పింది ఏ ఊరు ఎక్కడ ఫంక్షన్ అని అడిగితే అమరావతి అని చెప్తే ఈ ప్లేసెస్ అన్నీ కూడా అమ్మ చూసేసింది అనమాట. అంటే ఎక్కువ యాత్రలకు అట్లా వెళ్తూ ఉంటుంది, అక్కడ అలా ఉంటుంది, ఇక్కడ ఎలా ఉంటుంది, ఇక్కడికి వెళ్ళండి అక్కడికి వెళ్ళండి అని చెప్పేసి ముందే చెప్పిందనమాట. అయితే అమ్మోళ్ళు వచ్చినప్పుడు ఈ బుద్ధుడి విగ్రహం ఇంకా కంప్లీట్ అవ్వలేదంట, కడుతున్నారంట, ఇంకా కంప్లీట్ అవ్వలేదు మేము వెళ్ళినప్పుడు, ఇప్పుడు అయిపోయి ఉంటుంది, బాగుంటుంది చూసి రండి అని చెప్పేసి చెప్పింది పొద్దునే. కానీ నేను మర్చిపోయాను, నాకు గుర్తులేదు. నాకన్నా ముందు మా ఆయన వెళ్ళి చూసేసి వచ్చి బాగుంది వెళ్దాము అని చెప్పేసి తీసుకొని వెళ్ళారనమాట. అక్కడ బుద్ధుడి విగ్రహంతో పాటు పిల్లలు ఆడుకోవడానికి చిన్న పార్క్ ఏరియా లాగా ఉంది. ఆ తర్వాత గార్డెన్ ఇదంతా కూడా కొంచెం పీస్ఫుల్గా ఉందన్నమాట. ఇంకొకటి బర్డ్స్ అవన్నీ కూడా మంచిగా సౌండ్ చేస్తూ ఉన్నాయి, బాగుంది. కొంచెం నేచర్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు మంచిగా కనెక్ట్ అవుతారు. ఒక పీస్ఫుల్ టైం కావాలి అని అనుకుంటే అక్కడికి వెళ్ళి కొంతసేపు కూర్చోవచ్చు అనమాట. అక్కడ కొంతసేపు ఉండి ఆ చుట్టూ అంతా ఎలా ఉంది ఏంటి అనేది చూసేసుకొని కొంతసేపు కూర్చొని మళ్ళీ రిటర్న్ అయితే బయలుదేరామండి. చెప్పాను కదా అమరలింగేశ్వర స్వామి టెంపుల్ ఉంది అని చెప్పేసి, అదే అనుకుంటా, నాకు నేమ్ కరెక్ట్గా గుర్తులేదు, తప్పు చెప్పుంటే ఎవరైనా చెప్పండి అబ్బా. నాకు అదే గుర్తుంది, అమరలింగేశ్వర స్వామి టెంపుల్ అనే గుర్తుంది. అయితే మనం వచ్చిన ఫంక్షన్ ఏంటంటే అంటూ అంటారు కదా, అంటే మెచ్యూర్ ఫంక్షన్ కాబట్టి ఇక్కడికి వచ్చి గుళ్ళోకి వెళ్ళడం ఎందుకులే అని చెప్పేసి గుళ్ళోకి వెళ్ళలేదు మేము. బయట నుంచి చూసేసి, ఇది కృష్ణానది అండి, ఇక్కడ కాళ్ళు కడుక్కొని ఏదో జస్ట్ ఊరికి బయట నుంచి చూసి వచ్చేసామన్నమాట. ఇక్కడికి వచ్చి మళ్ళీ టెంపుల్కి వెళ్ళడం ఎందుకులే అని చెప్పేసి ఊరికి అక్కడ చుట్టూ ఎలా ఉంది అదంతా కూడా చూసుకొని వచ్చేసాము. నేను అడుగుదాం అనుకుంటున్నానబ్బా, మర్చిపోతున్నాను. వీడియో స్టార్టింగ్ నుంచి మర్చిపోవడం కాదు, నేను ఎడిట్ చేసుకున్న వీడియో లెంత్కి నాకు కుదరలేదనమాట అడగడం. ఫస్ట్ నుంచి అడుగుదాం అనుకుంటున్నా. నా శారీ ఎలా ఉందో కామెంట్ చేయండి అబ్బా. ఆల్రెడీ నిన్న ఒక వీడియో పెట్టినప్పుడు వీడియో కింద ఒకళ్ళిద్దరు చెప్పారు, కానీ ఈ వీడియో కింద నా శారీ ఎలా ఉంది, నాకు ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. తర్వాత బుద్ధుడి విగ్రహం చూసేసుకొని అమరలింగేశ్వర స్వామి టెంపుల్ బయట నుంచి అలా అలా చూసేసి ఇప్పుడు శిల్పారామం కనిపించింది మాకు. ఏ ప్లేసు ఎక్కడా అని అడగకండి, నాకు కూడా గుర్తులేదు ఆ ఏరియాస్ అవన్నీ. నేను ఫస్ట్ టైం వెళ్ళాను కాబట్టి ఆ ప్లేసెస్ అవన్నీ కూడా నాకేం గుర్తులేదు. గోరంట్ల నుంచి గుంటూరు వచ్చే ఆ రోడ్లో ఔటర్ రింగ్ రోడ్ అంటారంట, అక్కడుంది ఇది.
కరెక్ట్గా
ఏ ప్లేసు ఏమంటారు అనేది నాకు తెలియదండి. నేను అడిగాను అక్కడికి, నాకు కూడా అదే చెప్పారు. కరెక్ట్గా ఏ ప్లేస్ అంటారు అంటే వాళ్ళు కూడా కన్ఫ్యూజ్ అవుతున్నారు, తెలియదు. అటువైపు వెళ్ళేది తక్కువ కాబట్టి వాళ్ళకు కూడా తెలియదంట. అన్నని అడిగాను, మా ఆయన్ని అడిగాను, వాళ్ళు కూడా ఔటర్ రింగ్ రోడ్ అనే చెప్పారు. ఆ ప్లేస్లో ఉందన్నమాట ఇది. ఇక్కడ కూడా ఏంటంటే పెద్దవాళ్ళకి 20 రూపీస్ ఎంట్రీ టికెట్, చిన్నపిల్లలకేమో 10 రూపీస్. ఇంకొకటి ఏంటంటే లొకేషన్ అదంతా కూడా చాలా బాగుందండి. ఫోటోషూట్ ఏమైనా చేసుకోవాలి అని అంటే మంచి ఏరియా అనమాట, మంచి ప్లేస్ బాగుంది, ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు. కాకపోతే దానికి కూడా మనం రెంట్ కట్టాలండి. 300 అని 400 అని అలా ఉంటాయి అనమాట. అంటే ఓన్లీ ఫొటోస్ అయితే 300, వీడియోస్ అవి తీసుకోవాలి అని అంటే 400 అలా ఉన్నట్టుంది. ఇంకొక విషయం ఏంటంటే మనకి సపరేట్ రూమ్స్ కావాలన్నా కూడా ఫోటోషూట్ అవి చేసుకోవడానికి రూమ్స్ కూడా ఇస్తారంట. వాటిల్లో కూడా మళ్ళీ ఏసీ రూమ్స్ కావాలంటే ఏసీ రూమ్ ఇస్తారు, లేదు నాన్ ఏసీ అయినా పర్లేదు అనుకుంటే నాన్ ఏసీ రూమ్స్ కూడా ఉంటాయి. మనకి ఏది కావాలంటే అది సెలెక్ట్ చేసుకోవచ్చు.
మన బడ్జెట్ని బట్టి చూస్ చేసుకోవచ్చు అనమాట. ప్రతిదీ కూడా అమౌంటే అండి, ఫ్రీగా అయితే ఏమీ లేదు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి పార్క్ ఉంది. ఆ తర్వాత చిన్న చిన్న సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి కదా, పిల్లల చేత రైమ్స్ అవి చెప్పించడం, ఆ తర్వాత చిన్న చిన్న పద్యాలు అవి చెప్పించడం, కూచిపూడి అవన్నీ కూడా వాళ్ళకి నేర్పించి స్టేజ్ పర్ఫార్మెన్సెస్ కూడా జరుగుతున్నాయి. అవన్నీ నేను షూట్ చేశాను కానీ బట్ ఇప్పటికే వీడియో చాలా లెంత్ ఎక్కువైపోయిందండి, అందుకని చెప్పి అవన్నీ కూడా నేను మీతో షేర్ చేయట్లేదు. ఇక్కడ మనం షాపింగ్ కూడా చేసుకోవచ్చు అనమాట. బట్టలు ఉంటాయి, లేదంటే మనకి రోల్డ్ గోల్డ్ ఆర్నమెంట్స్ ఉంటాయి కదా, అవి కూడా ఉంటాయి. మనం కావాలి అంటే కొనుక్కోవచ్చు. నేను ఒకటి తీసుకొచ్చాను.
ఇప్పుడు టైం ఎంత అయిందో తెలుసా? దగ్గర దగ్గర 8 అయిపోయింది అనమాట టైము. మేము పొద్దున పొద్దునే 7కో 7:30కో బయలుదేరాము. ఇప్పుడు నైట్ ఇంటికి వచ్చేసరికి 8 అయిపోయింది, దగ్గర దగ్గర 12 గంటల పైనే అనమాట. ఎప్పుడో వెళ్తే ఇప్పుడు వచ్చాము. మా ఫేసెస్ కూడా చూస్తే అర్థమైపోతుంది అనమాట, అలసిపోయాము. ఇంకా వేరే వర్క్ కూడా ఏం లేదు. అమ్మ ఉంది కాబట్టి పిల్లలిద్దరికి ఫుడ్ పెట్టేసింది, వాళ్ళు ఫ్రెష్ అయిపోయి ఉన్నారు. మేము అక్కడ శిల్పారామం వెళ్ళాం కదా, వెళ్ళినప్పుడు నేను ఒక వస్తువు తీసుకొని వచ్చాను, ఒకటి కొన్నాను అనమాట. అదేంటి అనేది నేను వ్లాగ్లో చూపించలేదు, ఇప్పుడు మీకు షేర్ చేస్తాను. ఎలా ఉందో చెప్పండి. అది కూడా ఎవరి కోసం అనుకున్నారు? చైత్ర కోసం. చైత్ర కోసం తీసుకొచ్చాను. ఇప్పుడు ఎవరి కోసం అంటే చైత్ర కోసం.
అంటే నా కోసం ఏం తీసుకురావు?
చైత్ర కోసం తీసుకొని వచ్చా. మరి ఇప్పుడు చైత్ర ఇక్కడికి రావాలి ఆ సర్ప్రైజ్ కోసం.
మరి నా కోసం తీసుకురావు కదా.
నువ్వు ఆగరా, నీకెందుకు ఆడపిల్లలు అయ్యి.
అయినా నా కోసం ఎప్పుడు తీసుకురావు?
చైత్ర ఇట్రా, నీకు సర్ప్రైజ్ ఉంది, తొందరగా రా. వచ్చేస్తుంది వచ్చేస్తుంది వచ్చేస్తుంది. నీకోసం ఒక సర్ప్రైజ్ ఉంది చైత్ర, చూపించనా? గెస్ చెయ్యి ఏంటదో.
గాజులు.
గాజులా? గాజులు నిన్నేగా తెచ్చుకున్నావు. ఇంకా గెస్ చెయ్యి ఏంటదో.
చిన్నది ఆడుకునే బొమ్మలు.
ఆడుకునే బొమ్మలు కూడా కాదు. కళ్ళు మూసుకొని నేను తెస్తా. చూపిస్తున్నా చూపిస్తున్నా చూపిస్తున్నా.
వడ్డాణం.
ఇది తీసుకున్నా చైత్ర కోసం. పండగ వస్తుంది కదా.
నాకు బంగారం ఇష్టం.
నీకు బంగారం ఇష్టమా? అది పిచ్చిది, అది బంగారపుది కాదు.
బంగారం ఎంత అయింది?
అదా 230 రూపీస్ రా.
230.
నీ దగ్గర 230 రూపీస్ ఉన్నాయి కదా, అందుకని తీసుకొచ్చా.
నా డబ్బు.
నచ్చిందా చైత్ర? రేపు సంక్రాంతికి పెట్టుకుంటావులే అని తీసుకొచ్చా.
రేపు హాలిడేగా.
మరి నాకెందుకు తీసుకురాలా?
ఏంటది వడ్డానమా? చైత్ర, చైత్ర నచ్చిందా వడ్డానం నీకు? అటు చూసి చెప్పవే, వడ్డానం నచ్చిందా? పెట్టుకుంటావా?
పెట్టుకో.
పెట్టుకొని చేసేస్తా ఇప్పుడు.
ఇప్పుడు పెట్టుకోకూడదు, రేపు పండగ.
పెట్టుకొని చేసేస్తా.
నువ్వు ఆగవే.
ఇందులో వాడేనా?
చైత్రాకి ఇట్రా, సరిగా పెట్టమ్మా చిప. చైత్ర వడ్డానం ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇవాళకి ఇంతే అండి. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నా. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మళ్ళీ కలుస్తా, బాయ్.
నీళ్ళు వాసి.